టైలర్ షాప్ రా, బాగుండా?
అక్క సర్వేర్నా? జిల్లా సర్వేర్ అక్క.
ఓ, జిల్లా సర్వేరా? అచ్చా అచ్చా. నువ్వేమో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్.
మొదటి నుంచి.
ఇది బెస్ట్లే. చాలా బట్టలు ఉన్నాయి. సేల్ కూడానా? Sale cum stitching. Okay. Medical కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఇయ్యకూడదు, గవర్నమెంటే నడపాలని గవర్నర్కు లెటర్ పెడుతున్నాం. కోటి సంతకాలు. ఇక్కడ మొబైల్ నెంబర్ రాయి. ఈడ పేరు.
నా మిస్సెస్ ఇప్పుడు నెక్స్ట్ డిస్ట్రిక్ట్ సర్వేయర్ కావాలన్నా.
ఓ, గుడ్. అన్యాయం కదా. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఒక్కొక్క కాలేజీకి 60 ఎకరాల ల్యాండ్ ఊరికి దగ్గరలో, ఒక ఎకరా కనీసం అంటే 5 కోట్లు అవుతుంది. అదే 300 కోట్లు. 200 నుంచి 250, 300 కోట్లు ఖర్చు పెట్టింది. ఇంకొక 100, 200 పెడితే అయిపోతుంది. అంటే 500-600 కోట్ల ప్రాపర్టీ, నెలకు 400 బాడిగ, సంవత్సరానికి 5,000, 65 సంవత్సరాలు. డైరెక్ట్ డబ్బులు వేసుకోవడమే. లోకేష్ బినామీలను ముందర పెట్టి తీసుకుంటున్నారు. అట్లా కాదు, గవర్నమెంటే నడపాలి. గవర్నమెంట్ నడిపితే పిల్లలకు ఫ్రీ సీట్లు వస్తాయి, ట్రీట్మెంట్ ఫ్రీ ఉంటుంది.
మొన్న అక్క కూతురికి సీట్ అడిగితే 1,40,00,000 అడిగినారు.
రేపు మళ్ళీ ఈ కాలేజీలలో కోటి 50 అడుగుతారు.
పెంచుతానే.
మామూలుగా అయితే గవర్నమెంట్ ఫ్రీ అవుతుంది. ఇదే కాలేజీలో మనకు గవర్నమెంట్ కట్టించిన కాలేజీలో కోటి చిల్లర కట్టి చేరాల్సి వచ్చేది.
ఖచ్చితంగా.
అందుకు వద్దు, గవర్నమెంటే నడపాలని మనం.
అదే నెల్లూరులో సురేష్ అన్న బిడ్డ.